ఆకాశవాణి. పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని Bahumukha Pragnasali PV Narasimha Rao ధారావాహిక సంచిక కార్యక్రమం ఇరవయో భాగం వింటారు. నిర్వహణ శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ వారం సంచికా సంపాదకీయం
నిశ్శబ్ద విప్లవ సారథి పివి.
రాసినవారు
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ రాజబాబు.
ఈ వారం విశ్లేషకులు
డాక్టర్ బుర్రా మధుసూదన్ రెడ్డి, విశ్రాంత ప్రధానాచార్యులు, ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాల, కరీంనగర్.
ఈ వారం శ్రోత
సూర్యాపేట జిల్లా ఫణిగిరి వాస్తవ్యులు శ్రీ గోనె నరేష్.
వినండి Bahumukha Pragnasali PV Narasimha Rao ధారావాహిక సంచికా కార్యక్రమం.
Bahumukha Pragnasali PV Narasimha Rao. శ్రోతలకు నమస్కారం. Bahumukha Pragnasali PV Narasimha Rao ఇరవయ్యవ సంచికకు స్వాగతం. radio లో ఈ కార్యక్రమం వినే అవకాశం లేనివారు AIR Hyderabad యూట్యూబ్ ఛానల్లో ఇదే సమయానికి ప్రీమియర్ను వీక్షించవచ్చు. యూట్యూబ్లో మా వీడియోలను లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, AIR Hyderabad ఛానల్కు ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వారం సంచికా సంపాదకీయం.
పివి భారత ప్రధాని అయిన సమయానికి వారు భారతదేశ అణ్వస్త్ర శక్తికి సంబంధించి పూర్తి అవగాహన కలిగి ఉండటం దేశానికి శుభపరిణామం. ఆ సమయంలో భారత అణువిజ్ఞాన రంగం క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నది. భారతదేశ అణు విధానంలో వ్యూహాత్మక అస్పష్టత నెలకొని ఉండటం అందుకు ప్రధాన కారణం. ప్రపంచవ్యాప్తంగా అణు నిరాయుధీకరణ ఒప్పంద ఒత్తిళ్లు భారతదేశంపై కూడా ప్రభావం చూపుతున్న కాలమది. సోవియట్ యూనియన్ పతనం ప్రచ్ఛన్న యుద్ధానికి ముగింపు పలికింది. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా అణ్వాయుధాలను తగ్గించి ఏకధ్రువ ప్రపంచానికి నాంది పలకాలన్న తపనతో అమెరికా తన ప్రయత్నాలను ముమ్మరపరిచింది.
ఆర్థిక సంస్కరణల అమలుకు అమెరికా దేశ సహాయ సహకారాలు అవసరమని ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన పీవీకి తెలుసు. ఒక పక్క అణ్వస్త్రాలను సిద్ధం చేసుకోవాలన్న దేశీయ ఒత్తిడి, మరోపక్క నిరాయుధీకరణ ఒప్పందం. ఈ వైరుధ్యాలను సమన్వయపరచవలసిన అవసరాన్ని వారు గమనించారు. కానీ మెరుగైన ఆర్థిక వ్యవస్థ వారి ప్రథమ ప్రాధాన్యతగా నిలిచింది. అణ్వస్త్రాలు తయారు చేస్తూనే వాటిని ప్రయోగించే క్షిపణి వ్యవస్థ ఎనభైవ దశకం నాటికి ఏర్పడలేదు. దేశ రక్షణ మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన కాలంలో అణ్వస్త్ర రంగం గురించిన పూర్తిస్థాయి అవగాహన పీవీకి ఉన్నది. అప్పటి భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ అధినేత అరుణాచలంతో కలిసి సన్నిహితంగా పనిచేశారు కూడా. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండు నాటికి డాక్టర్ అబ్దుల్ కలాం డిఆర్డీఓ బాధ్యతలు స్వీకరించారు. అణుభౌతిక శాస్త్రవేత్త కాకపోయినా వారికి క్షిపణుల గురించి బాగా తెలుసు. అణు ఇంధన సంస్థ అధినేతగా ఆర్ చిదంబరం బాధ్యతలు చేపట్టారు. వారు అణ్వస్త్ర రూపకల్పన కొనసాగిస్తుంటే అణ్వస్త్రాలను మోసుకుపోగల క్షిపణులను రూపొందించడంలో డిఆర్డీఓ నిమగ్నమైంది. ఇదంతా ప్రధాని కనుసన్నల్లో జరిగేది. పృథ్వీ ఒకటి క్షిపణి పరీక్ష పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరిలో విజయవంతంగా జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరిలో అగ్నిక్షిపణి పరీక్ష జరిగింది. అలా భారతదేశం తన శక్తి సామర్థ్యాలను పెంచుకుంటుంటే, మరోపక్క పంతొమ్మిది వందల తొంభై ఐదు మే నాటికి సమగ్ర అణుపరీక్షల నిషేధ ఒప్పందం సిటీబీటీ సిద్ధమైంది. ఇన్ని ఒత్తిడుల మధ్య పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ నాటికి భారతదేశం అణ్వస్త్ర పరీక్ష సంసిద్ధతను పొందిందని పివి బయట ప్రపంచానికి తెలిసేలా చేశారంటారు నిపుణులు. దానికి ప్రధాన కారణం పివి సూక్ష్మగ్రాహ్యత. అణు కార్యక్రమంలో దేశానికి ఊగిసలాట లేదని ఆయన ప్రపంచానికి తెలియచేశారు. డిఆర్డీఓ పూర్వ అధిపతి అరుణాచలం మాటల్లో చెప్పాలంటే, దేశ విధానాలను రూపొందించడంలో సాంకేతిక పరిజ్ఞానం పాత్రను అర్థం చేసుకున్న అరుదైన రాజకీయ నాయకుడైన దూరదృష్టిగల నాయకుడిగా పివి అనుసరించిన విధానాలు కేవలం ఆర్థిక రంగంలోనే కాదు, అణుశక్తిలోనూ అంతర్జాతీయ వేదికపై భారతదేశానికి ఒక కొత్త గుర్తింపును, స్థాయిని తెచ్చిపెట్టాయి. అలా దేశాన్ని ఆర్థిక రంగంతో పాటు అణుశక్తి రంగంలోనూ ఒక నిశ్శబ్ద విప్లవం వైపు నడిపిన ఘనత పీవీది.
పివి నరసింహారావు రాజకీయాల్లోకి ప్రవేశించక ముందు నుండే వారికి సేవా దృక్పథం ఉండేది. విద్య, సాహిత్య రంగాలలో విద్యా విధానాల ద్వారా, రచనల ద్వారానే కాదు, విద్యా సంస్థల ద్వారా కూడా వారు సేవ చేశారు.
అమ్మాయిల చదువు దేశానికి వెలుగని నమ్మారు. కరీంనగర్ పట్టణంలో ఒక కళాశాలను స్థాపించారు. ఆ కళాశాల ద్వారా అక్కడి ప్రాంతంలో విద్యా ప్రకాశనం గావించారు. ఆ వివరాలు మనకు తెలియజేస్తున్నారు డాక్టర్ బుర్ర మధుసూదన్ రెడ్డి గారు. వీరు కరీంనగర్ ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాలకు ప్రధానాచార్యులుగా పనిచేశారు.
ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే మేరునగా మన ప్రియతమ మాజీ ప్రధాని పాములపర్తి వెంకట నరసింహారావు గారు మౌనంతో పలు సమస్యల్ని పరిష్కారం చూపిన అపర మేధావి. పంచకట్టులో ఆయన అచ్చ TELUGU వెలుగు, బహుభాషలు మాట్లాడగల మౌన ముని, జాతీయ పతాకాన్ని విశ్వవేదికపై రెపరెపలాడించిన ఆధునిక సంస్కరణల శిల్పి, సమయానుకూలంగా రాజకీయ పావులు తెలివిగా కదుపగల ప్రావీణ్యుడు, దేశానికి ఆర్థిక అనారోగ్యం కలిగినప్పుడు శస్త్రచికిత్స చేసి జవసత్వాలు నింపిన ఆధునిక వైద్యుడు, విజ్ఞానామృతాన్ని ఆసాంతం తాగిన మేధో సంపన్నుడు, నిరాడంబరుడు, వాక్చతురుడు, చెక్కు చెదరని ఆత్మవిశ్వాస నిధి, మృదు స్వభావి, న్యాయవాది మన ప్రియతమ పివి గారు. ఉద్యమకారుడుగా, నిస్వార్థ రాజకీయ నాయకుడుగా, సంస్కరణల పితామహుడుగా, అపర చాణక్యుడుగా అనేక పేర్లు తన ముందు నిలుపుకున్న మహామేధావి, సాహిత్య పిపాసి, కవి, రచయిత మరియు సహజ ప్రజానాయకుడైన మన పివి గారు పేదల పక్షపాతి మరియు బహుముఖ ప్రజ్ఞాశాలి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జన్మించి చిన్నతనమంతా కూడా వంగరలో కలిపి విద్యాభ్యాసాన్ని వరంగల్, hyderabad, నాగ్పూర్ల ప్రాంతాల్లో లా డిగ్రీని పూర్తి చేసి తను ప్రజాసేవలో పునరంకితం కావడానికి ఉద్యుక్తులైనారు. పంతొమ్మిది వందల ముప్పైలో వందే మాతరం ఉద్యమంతో మొదలుకొని అనేక రంగాల్లో తన ప్రతిభని చూపిస్తూ ముందుకు ఎదిగినారు మన పివి గారు. స్వామి రామానంద తీర్థ శిష్యరికంలో రాజకీయాల పట్ల ఆకర్షితులై అనేక ఉద్యమాల్లో క్రియాశీలంగా పాల్గొన్నారు. తను పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి శాసనసభకి ఎమ్మెల్యేగా మంథని నుండి ఎంపికై అవిరళ కృషి చేస్తూ కరీంనగర్ జిల్లా మంథని ప్రాంతానికి మరియు రాష్ట్రానికి ఎనలేని సేవల్ని తీసుకొచ్చినారు. వారు ఎమ్మెల్యేగా తరువాత ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల అరవై రెండు నుండి డెబ్బై మూడు వరకు మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా, దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసి తరువాత డెబ్బై ఒకటి నుండి డెబ్బై మూడు మధ్య ముఖ్యమంత్రిగా పనిచేసినారు. తదనంతరం వారు కేంద్ర రాజకీయాల్లో ఇందిరాగాంధీ నాయకత్వంలో ఎంపీగా పార్లమెంట్లో నిలబడి అనేక శాఖల్ని చాలా సమర్థవంతంగా నిర్వహించినారు. కేంద్ర మంత్రివర్గంలో చాలా ప్రాముఖ్యత చెందిన హోంశాఖ, విదేశాంగ శాఖ, రక్షణ శాఖ, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా ఎనలేని సేవల్ని వారు చేసినారు. ఈ సందర్భంగా వారి ప్రస్థానం ప్రధానమంత్రి స్థాయికి కూడా ఎదిగిన తర్వాత వారు ఆర్థిక సంస్కరణల్ని తీసుకువచ్చి సరళీకరణ ఆర్థిక విధానాలని ప్రవేశపెట్టి దేశాన్ని కడు సమస్యల నుండి బయటవేసినారు. రాజకీయాల కన్నా దేశమే మిన్నయని భావించిన దేశభక్తి పరుడు మన పివి. పూర్వ విదేశాంగ మంత్రి నట్వర్ సింగ్ అభిప్రాయంలో సంస్కృత జ్ఞానంలో, భారతీయ ఆధ్యాత్మిక చింతనలో, నిబ్బరంలో ఉన్నతుడని, ఇండియాను డిస్కవర్ చేయవలసిన అవసరం లేని మహోన్నత భారతీయ సంతకమని కొనియాడబడ్డారు మన పివి గారు. దేశ భద్రతను దృష్టిలో ఉంచుకొని అణుశక్తి ప్రయోగాలకి ప్రాధాన్యతనిచ్చినారు. తద్వారానే మనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ అణుశక్తి ప్రయోగం కూడా విజయవంతంగా జరిగింది. పివి నరసింహారావు గారు పదవ ప్రధానమంత్రిగా తన మంత్రివర్గంలో మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఆర్థిక సరళీకరణ విధానాలను ధైర్యంగా ప్రవేశపెట్టి దేశాభివృద్ధిని పరుగులెత్తించారు. ప్రత్యేక విదేశీ పెట్టుబడులు, క్యాపిటల్ మార్కెట్ సరళీకరణ దిశగా దేశ వ్యాపార రంగం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ విధానాలతో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకొని దేశాభివృద్ధికి పునాదులు వేసినారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో విదేశీ పెట్టుబడులు నూట ముప్పై రెండు మిలియన్ డాలర్లు మాత్రమే ఉండగా తన ప్రధానమంత్రిత్వంలో తొంభై ఐదు తొంభై ఆరుల వరకు ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు పెంచగలిగిన మహామేధావి మన పివి నరసింహారావు గారు. ఇరాన్ మరియు ఇజ్రాయిళ్లతో సంబంధాలు, లుక్ ఈస్ట్ విదేశీ విధానము లాంటివి ప్రశంసాపూర్వక నిర్ణయాలుగా దేశానికి దీర్ఘకాలికంగా ఎనలేని మేలును చేశాయని మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఎలక్షన్లో కాంగ్రెస్ ఓటమిని సవిచూసిన తర్వాత పార్టీ అధ్యక్ష పదవి నుండి పివిని తప్పించి సీతారాం కేసరిని ఎన్నుకున్నారు. నిస్వార్థ నిగర్వి మన పివి నరసింహారావు గారు. తన ఎనభై మూడవ ఏట ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల నాలుగున గుండెపోటుతో అమరత్వం పొందినారు. ఆయన మహోన్నత స్మృత్యర్థం hyderabad లో అతిపెద్ద ఫ్లైఓవర్ కు పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవేగా నామకరణం చేయడం మరియు నెక్లెస్ రోడ్లో వారి స్మారకార్థం పివి జ్ఞానభూమిని నిర్మించేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం చాలా ముదావహం. పివి శతజయంతి ఉత్సవాలను పెద్ద ఎత్తున జూన్ రెండు వేల ఇరవై నుండి జూన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు యాభైకి పైగా దేశాలలో కూడా వీటిని నిర్వహించడం హర్షదాయకం. మాతృభాష TELUGUతో పాటు దేశ విదేశీ పదిహేడు భాషలు తెలిసిన పివి నరసింహారావు సాహిత్యంలో కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ రచించిన వేయి పడగలు నవలను హిందీలో సహస్రపన్ పేరున అనువదించినారు.
హరి ఆమ్టే మరాఠీ నవల ఫన్ లక్షత్ కోన్ గెటోను అబల జీవితం అనే పేరుతో తెలుగులో అనువదించినారు. కథలు, వ్యాసాలు, అనువాద రచనలు మరియు కాలమిస్టుగా పలు రచనలు చేసినారు. ప్రముఖ రచయిత్రి జయప్రభ కవిత్వాన్ని ఆంగ్లంలోకి అనువదించినారు. తెలంగాణ సాహిత్య పోరాటాన్ని గొల్ల రామవ్వ రచనతో కళ్లకు కట్టి చూపిన సాహితీ శిఖరం మన పివి. TELUGU సాహితీవనంలో అవధాన ప్రక్రియ అంటే బహు మక్కువ చూపేవారు పివి నరసింహారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రిగా అన్ని జిల్లాల్లో దేశవ్యాప్తంగా నవోదయ విద్యాలయాల్ని స్థాపించడానికి ఆయన బీజాలు వేసినారు. హిందీ సాహిత్య రచన కోర్సును కూడా పూర్తి చేసి జాతీయ భాషలో పట్టు సాధించినారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో విస్తృత కథా సంకలనంలో వారి రచనలు ముద్రితమైనాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జైరాం రమేష్ మరియు వినయ్ సీతాపతిలు పివి జీవిత చరిత్రను రాసినారు. ప్రధానమంత్రిగా పదవీ విరమణ పొందిన తర్వాత తన వ్యక్తిగత రాజకీయ జీవితానుభవాలను సమ్మిళితం చేస్తూ ఆత్మకథను the insider పేరున లిఖించినారు. ఈ బృహన్ నవల వివిధ భాషలలోకి అనువదించబడింది. తెలుగులో దీని అనువాదము లోపలి మనిషి పేరుతో చేయబడింది. దక్షిణాది తొలి TELUGU ప్రధానమంత్రిగా దేశానికి పివి చేసిన సేవలని మనందరం సగటు భారతీయులుగా హృదయపూర్వకంగా అభినందించాల్సిందే. తన జీవితాన్ని దేశానికి అంకితం చేసిన పివికి భారతరత్న పురస్కారం లభించకపోవడం కొంత బాధను కలిగిస్తూ ఉన్నది. ఏ పురస్కారాలు రాకపోయినా ప్రజా హృదయాల్లో మన పివికి ఎనలేని గౌరవం ఉన్నది. నేటి మన ఆర్థిక ప్రగతికి కారణం నిన్న పివి వేసిన ఎల్పిజి పునాది మాత్రమే అని మనందరం ఏకాభిప్రాయానికి వచ్చాం. మెతక స్వభావంతో మౌనంగా ఉండేందుకు ఇష్టపడే పివిని విమర్శించడానికి రాజకీయ కురువృద్ధులు కూడా జంకేవారు. అనామక స్థాయి నుండి దేశ అత్యున్నత శిఖరం దాకా ఎదిగిన పివి జీవిత ప్రస్థానం మనందరికీ ప్రేరణాత్మకం. పాములపర్తి వెంకట నరసింహారావు భౌతికంగా మనకు దూరమైన వారి జీవితమే మనకు అమూల్యమైన సందేశాన్ని ఇస్తూ ఉన్నది. వారి కీర్తి అజరామరం, అభినందనీయం మరియు అనుసరణీయమని మనందరం రోజు నమ్ముకుంటూ ఉన్నాము. ఈ సందర్భంగా పివి నరసింహారావు గారు కరీంనగర్ జిల్లా వంగరలో ఎదిగిన క్రమంలో వారు రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా మంథని నుండి ఎన్నిక కాబడిన తర్వాత వారు కరీంనగర్కి ఒక మహత్తరమైన విద్యాలయాన్ని తన చొరవతో అందించగలిగినారు. వారు నాటిన అప్పటి విద్యా బీజమే ఇప్పుడు మహావృక్షమై వెలుస్తూ ఉన్నది. అదే వారు స్థాపించిన శ్రీ రాజరాజేశ్వర ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక ప్రైవేటు సంస్థగా దానిని కరీంనగర్లోని ప్రముఖులు అందరూ కలిసి ఆ విద్యా సంస్థని డిగ్రీ కాలేజీ పేరు మీద ప్రారంభించినారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రారంభమైన ఆ సంస్థ నేడు ఏడు పీజీ కోర్సులు, పదికి పైగా యూజీ కోర్సులతో ఐదు వేలకు పైగా విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఏటా విద్యని అభ్యసిస్తూ ఉన్న ఒక సరస్వతి దేవాలయం Shri Rajarajeshwara degree and P G కళాశాల. దానిని మనం ఎస్ఆర్ఆర్ కళాశాలగా ముద్దుగా పిలుచుకుంటూ ఉంటాం. తను ఎస్ఆర్ఆర్ కళాశాలని స్థాపించడానికి పివి నరసింహారావు గారు మాత్రమే ఎనలేని కృషిని చేసినారు. వారి మేధోశక్తికి, చదువుకు వారిచ్చిన ప్రాధాన్యతని మనం ఇప్పుడు గుర్తు చేసుకుంటూ, వారు పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రైవేటు వ్యవస్థగా దానిని స్టార్ట్ చేసి యాభై తొమ్మిది వరకు ప్రైవేట్ కాలేజీగానే దానిని కొనసాగించినారు. తరువాత యాభై తొమ్మిదిలో దానిని గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంట్ కాలేజీగా దాన్ని ప్రభుత్వం నడపడం జరిగింది. ఈ కళాశాల ఎందరో మహామహుల్ని తన అక్షర జ్ఞానంతో దేశానికి అందించిన విద్యా వృక్షం. ఈ శ్రీ ఎస్ఆర్ఆర్ కళాశాలకి ముప్పై ఎకరాల స్థలాన్ని సేకరించటంలో కానీ, దానిని కళాశాలను నెలకొల్పడంలో కానీ, దానికి కావలసిన వనరుల్ని సమకూర్చడంలో కానీ, శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ వేములవాడ వారి ఆర్థిక సహాయాన్ని తీసుకోవటంలో కానీ, ఆ కళాశాలకి university grants commission twelve B two F ఆమోదం తీసుకురావటంలో కానీ పివి గారు మాత్రమే అత్యంత చొరవను చూపినారు. వారు నాడు నాటిన ఆ చిన్న ఉన్నత విద్యాలయం నేడు మహావృక్షమై మన TELUGU రాష్ట్రాల్లోనే అత్యుత్తమ ఉన్నత విద్యాలయంగా ఇప్పటి వరకు కూడా అది పేరును గాంచింది. దానిని కరీంనగర్ ప్రాంతవాసులు, తెలంగాణ ప్రాంతవాసులు ఒక మినీ విశ్వవిద్యాలయంగా చూడడం జరుగుతూ ఉన్నది. ఇటువంటి మహత్తరమైన సేవలు మన పివి నరసింహారావు గారు చేసినారు. వారు ఎస్ఆర్ఆర్ కళాశాలకి స్థాపించడమే కాకుండా కళాశాలకి ప్రిన్సిపల్గా కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారిని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇక్కడికి పోస్టింగ్ చేయించి వారు ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు ఆ కళాశాల మూడు సంవత్సరాలు అకాడమిక్స్లో అత్యున్నత స్థాయిని అది అందుకోగలిగింది. ఆ కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి అనుభవమే కానివ్వండి, వారి సాహిత్య అభిరుచే కానివ్వండి, అదంతా కూడా కరీంనగర్ ప్రాంత వాసులు ఇప్పటికీ కూడా నెమరు వేసుకుంటూ ఉంటారు. అందుకనే కాబోలు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన వేయి పడగలు నవలని హిందీలో అనువాదం చేసినారు సహస్రఫన్ పేరు మీద మన పివి నరసింహారావు గారు. కరీంనగర్లో వెలసిన ఉన్నత విద్యాలయం ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కళాశాల మాత్రమే కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో Government degree college for women మహిళా డిగ్రీ కళాశాలని నెలకొల్పిన ఘనత కూడా మన పివి నరసింహారావు గారికే చెందుతుంది. అలాంటి ముందు చూపు గల మేధావి మన పివి నరసింహారావు గారు. విద్యతోనే అన్నీ సాధ్యమవుతాయి, విద్య లేకుండా మనిషి వింత పశువులా ఆడతాడు అన్న నానుడిని వారు నరనరాల్లో జీర్ణించుకున్నారు. కాబట్టే ఈ కరీంనగర్ ప్రాంతానికి రెండు మహత్తరమైన విద్యాలయాల్ని, ఒకటి శ్రీ రాజరాజేశ్వర ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్, రెండవది కరీంనగర్ నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల. ఇవి రెండు కూడా ఈ ప్రాంత యువతీ యువకుల్ని విద్యావంతుల్ని చేయటంలో, వారు వ్యక్తిగతంగా ఎదగటంలో, వారు సమాజ సేవ చేయటంలో, వారి సర్వతోముఖాభివృద్ధికి ఈ రెండు విద్యాలయాలు ఎనలేని కృషిని చేస్తున్నాయి. రెండు దశాబ్దాలకు పైగా కెమిస్ట్రీ ఉపన్యాసకులుగా నేను ఎస్ఆర్ఆర్ కళాశాలలో పనిచేయడం, అదే కళాశాలలో కొంతకాలం ప్రిన్సిపల్గా కూడా పనిచేసి పదవీ విరమణ పొందడం నాకు చాలా నేను నా జీవితంలో నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను. పివి నరసింహారావు గారు స్థాపించిన కళాశాల, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ప్రిన్సిపల్గా పనిచేసిన కళాశాలలో నేను ఉపన్యాసకుడుగా పనిచేయటము మరియు ప్రిన్సిపల్గా పనిచేయడం అనే మహద్భాగ్యము నాకు కలగడం అనేది నా జన్మ ధన్యమైనట్లుగా నేను భావిస్తాను. పివి నరసింహారావు లాంటి మహోన్నత వ్యక్తులు, వారికి మరణం ఉండదు. వారు చేసిన క్రియలతో, వారు స్థాపించిన సంస్థలతో, వారి ముందు చూపుతో వారెప్పుడు మన వెంటే ఉంటారు. వారు కాలంతో పాటు మనతో కూడా నడుస్తూ వస్తూ ఉంటారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి పివి నరసింహారావు గారిని మావాడు అని సగర్వంగా చెప్పుకునే స్థితి రావటం అనేది మన అదృష్టం. అలాంటి అద్భుత అవకాశం తీసుకొని దేశానికి దిశనిర్దేశనం చేసిన పివి నరసింహారావు గారు సదా స్మరణీయుడు. వారికి ఇవే మా వందనాలు.
వ్యక్తిత్వం వికసించాలంటే విద్య ఆవశ్యకం అని పివి నమ్మారు, ఆచరించారు. ఆ వివరాలు తెలియజేశారు డాక్టర్ బుర్ర మధుసూదన్ రెడ్డి గారు. ఇప్పుడు ఒక శ్రోత అభిప్రాయం విందాం.
నమస్తే, నా పేరు గోనె నరేష్, న్యాయవాది, ఫణిగిరి గ్రామం, సూర్యాపేట జిల్లా వాస్తవ్యుడను. ముందుగా పూర్వ ప్రధాని శ్రీ పివి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా All India Radio వారు ప్రసారం చేస్తున్న బహుముఖ ప్రజ్ఞాశాలి పీవీఎన్ఆర్ ఈ కార్యక్రమ నిర్వాహకులకు, సభ్యులకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఇంతటి గొప్ప కార్యక్రమంలో ఒక శ్రోతగా నా గొంతు వినిపించేందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఈ అవకాశాన్ని నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వయసు రీత్యా నాకు పివి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రధాని పదవుల కాలంతో ప్రత్యక్ష సంబంధం లేకపోయినా ఒక న్యాయవాదిగా ఈ రాష్ట్రము, దేశం యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ చరిత్రల గురించి చదువుతున్నప్పుడు అన్ని జాతీయ, అంతర్జాతీయ భాషల్లో కలిపి పద్నాలుగు భాషల్లో ప్రావీణ్యుడు, అపర చాణక్యుడు, ఆర్థిక సంస్కరణల పితామహుడు, దౌత్యవేత్త అయిన పివి గారి గురించి ఎన్నో విలువైన విషయాలు తెలుసుకున్నాను. ముఖ్యంగా ఎంతో సాంకేతికత అభివృద్ధి చెందిన ప్రస్తుత రోజుల్లో ఒక్క ఆంగ్ల భాష నేర్చుకోవటంలోనే ఎన్నో ఇబ్బందులు పడుతున్న మా జనరేషన్ విద్యార్థులకు పద్నాలుగు భాషల్లో ప్రావీణ్యం సంపాదించి డెబ్బై ఏళ్ల వయసులో కూడా కీప్యాడు, కంప్యూటర్ ఆపరేటింగ్ సిస్టమ్ నేర్చుకున్న పివి గారు నిజంగా ఆదర్శనీయుడు. ఈ సందర్భంగా పివిఎన్ఆర్ అంటే a great predictor, veteran, innovator, reformer అని తెలుసుకున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మన దేశ ఆర్థిక, సామాజిక, విద్య, రక్షణ, సాంకేతిక, పారిశ్రామిక రంగాల అభివృద్ధిలో ఆయన పాత్ర చాలా కీలకం. ఏ విధంగానంటే రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిన భారతావని పంతొమ్మిది వందల యాభైలో గణతంత్ర రాజ్యంగా అవతరించినప్పటికీ ఆ తర్వాత తొంభైవ దశకంలో ప్రపంచ దేశాల ముందు తన ఉనికిని కోల్పోయే ప్రమాదంలో పడినప్పుడు ఒక నిస్వార్థ ఆపద్బాంధవుడిలా వచ్చి, అంటే సాధారణంగా దేశానికి ప్రధానిగా కావటానికి లోక్సభలోనో రాజ్యసభలోనో సభ్యుడిగా ఉండాలి. కానీ పివి గారు అప్పటికే ఎన్నికల్లో పోటీ చేయకుండా పూర్తిగా రాజకీయాల నుండి వైదొలగిన తర్వాత ఏ సభలోనూ సభ్యుడిగా లేకపోయినా ఆయనకున్న అనుభవము, కార్యశీలత, కమిట్మెంటు, దీక్షా దక్షతలు ఆయనకు ప్రధాని పదవిని కట్టబెట్టాయి. ఇంకో విషయం ఏమిటంటే పివి గారు ఏ పదవిలో ఉన్నా రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా ఆయన చేపట్టిన అన్ని ముఖ్యమైన శాఖల్లో, ముఖ్యంగా విద్య, వైద్యము, విదేశాంగము, రక్షణ, హోంశాఖలన్నింటిలోనూ సమూల మార్పులు, సంస్కరణలు తీసుకువచ్చారు. అందులో ముఖ్యమైనవి భూ సంస్కరణలు, గురుకులాలు, ఓపెన్ జైల్స్. ప్రధానమంత్రిగా నియమింపబడిన తర్వాత ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా నియమించి ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఆర్థిక సంస్కరణలను తీసుకువచ్చి మళ్ళీ ఈ దేశ ఆర్థిక స్థితికి నూతన జవసత్వాలు ప్రసాదించిన మహానుభావుడు. మరియు అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు nation is bigger than political system అని నిరూపించిన గొప్ప ఆదర్శవాది. ఈ సందర్భంగా పివి గారు స్థాపించిన గురుకులాలు మరియు ఆయన వ్యక్తిత్వమునకు సరిపోయే విధంగా నేను రాసిన ఒక రెండు కవితలు ఆయనలో ఉన్న కవికి అంకితమిస్తున్నాను. నేటి సమాజంలో వికసించాలి ఎన్నో విద్యా కుసుమాలు, అవి పరిమళింపచేయాలి జీవితపు విలువైన ప్రమాణాలు, వేయాలి నవ సమాజ నిర్మాణానికి అద్భుత సోపానాలు, ఆపై చమర్చాలి ఆనంద బాష్పాలు ఈ ప్రకృతి నయనాలు. Let your work be done with simplicity, share your opinions with clarity, but don't think about publicity and never ever misuse your authenticity authority, because that will develop your personality. చివరగా నేను తెలుసుకున్నది ఏమిటంటే, నిరంతరము విద్యార్థిగా ఉంటూ జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని సముపార్జించి వాటిని గ్రంథస్థం చేస్తూ మన పనులు మనం చేస్తూ పోతే పదవులు, అధికారాలు అవే వస్తాయి అని నిరూపించిన పివి గారు మా జనరేషన్కు, భావి భారత పౌరులకు నిత్యం ఆదర్శనీయుడే. All India Radio వారికి నమస్కరిస్తూ సెలవు.
బహుముఖ ప్రజ్ఞాశాలి కార్యక్రమం గురించి మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు మాకు తప్పకుండా తెలియజేయండి. P V N R A I R H Y D at Gmail dot com ఇది మా email. Janavani, care of station director, Akashvani, Saifabad, Hyderabad ఐదు సున్నా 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 నాలుగు. ఇది మా చిరునామా.
వచ్చేవారం మరో ప్రముఖునితో పివి నరసింహారావు గారి బహుముఖీన వ్యక్తిత్వంలో మరో కోణం గురించి చర్చించుకుందాం. నమస్తే.
బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు.
ఇంతవరకు మీరు పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచికా కార్యక్రమం ఇరవయో భాగం విన్నారు. ఈ వారం సంచికా సంపాదకీయం
నిశ్శబ్ద విప్లవ సారథి పివి.
రాసినవారు
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ రాజబాబు.
ఈ వారం విశ్లేషకులు
డాక్టర్ బుర్రా మధుసూదన్ రెడ్డి, విశ్రాంత ప్రధానాచార్యులు, ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాల, కరీంనగర్.
ఈ వారం శ్రోత
సూర్యాపేట జిల్లా ఫణిగిరి వాస్తవ్యులు శ్రీ గోనె నరేష్.
నిర్వహణ శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర సమర్పణ.